మించి గెలిచే పరిస్థితిలో లేదు.
హ్మ్.
అంటే టోటల్గా ఇండివిజువల్గానే కాంగ్రెస్ లాస్ట్ ట్రిప్ రెండు వేల పద్నాలుగులో నలభై ఎనిమిది ఏమో గెలిచింది.
హ్మ్.
అధికార ప్రతిపక్షంగా కుదరలేదని, ప్రతిపక్షం అంటే మనకి టెన్ పర్సెంట్ సీట్లు రావాలి, ఐదు వందల నలభై మూడులో యాభై నాలుగు రావాలి, రాలా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
మొన్నటిసారి కూడా రాలా ఓ లెక్క అయితే, కానీ ఒప్పుకుంది ప్రతిపక్షం కిందన బీజేపీ.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టినే ఇక్కడ సమస్య ఎదురవుతుంది.
హ్మ్.
ఇప్పుడు ప్రతిపక్షానికి కావాల్సిన టెన్ పర్సెంట్ సీట్లు తెచ్చుకోగలిగే స్థాయిలో ఉంది, కానీ అధికారంలోకి నేరుగా వచ్చే స్థాయి ఉంటే అసలు వీళ్ళని ఎందుకు లెక్క చేస్తుంది?
హ్మ్. అదే గదా! అవును.
అందుకని యూపీఏని ఐఎన్డిఐఏగా మార్చింది, బయట ఉన్న వాళ్ళని రమ్మని.
మార్చారు. హ్మ్. హ్మ్.
వాళ్ళల్లో మమతా బెనర్జీ తను ప్రధాని కావాలనుకుంటుంది, మా అతని పేరేంటి లాలూ ప్రసాద్ కావాలనుకుంటున్నాడు, నితీష్ కావాలనుకుంటున్నాడు, కేజ్రీవాల్ కావాలనుకుంటున్నాడు, అఖిలేష్ కావాలనుకుంటున్నాడు, శరద్ పవార్ కావాలనుకుంటున్నాడు.
హ్మ్.
ప్రధాని వద్దనేవాడు ఎవడున్నాడు వాళ్ళ కూటమిలో?
హ్మ్.
కమ్యూనిస్టులు ఒక్కళ్ళే పాపం వద్దనుకుంటున్నట్టున్నారు, ఎందుకంటే వాళ్ళల్లో ఎవరిని నాయకుడిగా అలౌ చేయరు కాబట్టి.
హ్మ్. అంటే ఇప్పుడు ఖర్గే పేరు ప్రతిపాదించారు కాబట్టి వీళ్ళు కూడా వద్దనుకుంటున్నట్టే.
ఏది అదే అసలు గేమ్, అసలు లాజిక్ అక్కడే ఉంది.
మమతా బెనర్జీనే ఆ ఆమ్ ఆద్మీ కేజ్రీవాల్. హ్మ్. హ్మ్.
రాహుల్ గాంధీ ప్రధాని అయితే ఇంకొకరికి అవకాశం ఇవ్వరు.
అది. అందుకనే హ్మ్.
కాంగ్రెస్లో ఎట్లాగుంటుందంటే పివి నరసింహారావు ప్రధానమంత్రి అయిన రోజు నుంచి పొగబెట్టేందుకు సీతారాం కేసరి, సోనియా గాంధీని రెచ్చగొట్టడం కానీ ఇట్లాగా ఎన్నాళ్ళు పీవీని మధ్యలో దించుతామని అనుకుంది, కానీ పీవీకి బలం ఎక్కువ ఉండటం వల్ల ఏమీ చేయలేకపోయింది ఆవిడ.
హ్మ్. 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 హ్మ్.
మన్మోహన్ సింగ్ తన చెప్పు చేతల్లో ఉన్నాడు కాబట్టి ఏం చేయలే.
హుహు.
బేసిక్గా మల్లికార్జున్ ఖర్గేని ముందు పెడితే వీళ్ళ మాట నెగ్గుతుంది, వీళ్ళ పంతం నెగ్గుతుంది, వీళ్ళు షాడో ప్రైమ్ మినిస్టర్స్ అవ్వచ్చు.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత ఓ ఏడాది అయ్యాక ఆయన పరిస్థితి బాగాలేదు, మాకు నచ్చలే. ఇదివరకు యునైటెడ్ ఫ్రంట్, నేషనల్ ఫ్రంట్ ఉన్నప్పుడు ఫస్ట్ విపి సింగ్, తర్వాత చంద్రశేఖర్, ఫస్ట్ దేవగౌడ, తర్వాత గుజ్రాల్, అట్లాగా మార్పించుకుంటారు.
హుహు. అలా. హ్మ్. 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 కానీ ఇక్కడ దళిత పీఎం మళ్ళీ దళితుల నుంచి వ్యతిరేకత అదొస్తదేమో, అది ఆలోచిస్తారేమో.
దళిత పిఎం అన్నటువంటి రూట్లో పెట్టలేదు మల్లికార్జున్ ఖర్గేని, రాహుల్ గాంధీకి ప్రత్యామ్నాయం అన్నటువంటి పేరుతో చూపెట్టారు.
హ్మ్. హుహు.
అంటే కా బీజేపీ బీసీపీఎం అంటదని వీళ్ళు దళిత అనేసి అంటే
దే అదే. అదే దేశంలో దళిత పీఎం అభ్యర్థిని పెట్టిన ఘనత మా ఐఎన్‌డీఏ కూటమిదని చెప్పుకోవచ్చు కదా!
ప్రతిపాదించామని చెప్పుకోవడం.
ప్రతిపాదించామనేది.
ఎందుకు అంటే ఇవాళ రోజున భారతీయ జనతా పార్టీకి ద మొన్న ఉత్తరాది మొత్తం చూసుకుంటే ఎస్సీ సీట్లలో హయ్యెస్ట్ గెలుచుకుంది, అది ఎస్టీ సీట్లో హయ్యెస్ట్ గెలుచుకుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దేశవ్యాప్తంగా ఎస్సీ ఎస్టీ సీట్లలో హయ్యెస్ట్ గెలుచుకుంటుంది బీజేపీ.
హ్మ్.
కాబట్టి వీళ్ళు ప్రధానమంత్రి పదవికి ఖర్గే పేరు చెప్తే తమకి మారుద్దనేది.
హ్మ్. నితీష్ కుమార్‌కి, లాలూకి ఏంటి అబ్జెక్షన్? వాళ్ళే వాళ్ళే ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? వీళ్ళ
నితీష్ కుమార్.